ఇది పక్కన ఉన్నటువంటి తమిళనాడు లేకపోతే ఇతర నియోజకవర్గాల నుంచి తీసుకొచ్చి వాళ్ళకి ఇక్కడే ఓటర్ ఐడీలు ఇచ్చి అట్లాంటి వ్యవహారాలు ఇప్పుడు అది తెలుగుదేశానికి కొట్టిన పిండి.
అవును. అది ఎంపీ అవును. అదే బార్డర్‌లో. హ్మ్. హ్మ్.
ఎందుకని వాళ్ళు సుదీర్ఘకాలంగా ఉన్నారు పార్టీ, వైసీపీ కొత్తగా వచ్చిన పార్టీ.
హ్మ్.
వైసీపీలో సీనియర్లను చాలామందిని పక్కన పెట్టేసి జూనియర్లకు ఎక్కువ మందికి ఇచ్చారు.
హ్మ్.
వీళ్ళకి ఈ అవగాహన లేదు. పోల్ మేనేజ్మెంట్లో ఎక్కువగా సీనియర్లు మీకు అవుట్స్కట్స్, స్టేట్స్ అవుట్స్కట్స్లో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళే గెలుస్తూ ఉంటారు చూడండి ఎక్కువగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే అదే కారణం. వాళ్ళు ఏం చేసేసారంటే అవతల ఉన్న రాష్ట్రాల్లో ఉన్నటువంటి వాళ్ళతో ఒక మనిషిని పెట్టేసుకుంటారు, ఒక ఇద్దరు ముగ్గురిని.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ పని ఆ ఊళ్ళల్లో ఉన్నటువంటి వాళ్ళని తీసుకొచ్చేసి ఓటు హక్కులు ఇక్కడ ఇప్పించేస్తారు.
హ్మ్. హ్మ్.
ఇప్పించేసేసి ఆ కార్డులు అక్కడే పెట్టేసుకుంటారు, వాళ్ళ దగ్గరే పెట్టుకుంటారు. ఎంతమంది, ఒకడు 5,000, ఒకడు 500 మంది, ఒకడు 1000 మంది, ఒకడు 5,000, అట్లా కొంతమంది బ్రోకర్లు ఉంటారు.
హ్మ్.
వాళ్ళకి ఓటుకి 500 రూపాయలు ప్లస్ తిండి, ట్రాన్స్పోర్టేషన్ అరేంజ్ చేయడం. అది చేసిన వాడికి 25,000 ఒకప్పుడు ఉండేది, తర్వాత 50, ఇప్పుడు 1,00,000 రూపాయలు దాకా అయిపోయింది.
హ్మ్.
5,000 ఓట్లు అంటే 1,00,000 రూపాయలు వాడికి ఇవ్వాలి, ప్లస్ ఓటుకి 500 రూపాయలు చొప్పున డబ్బులు ఇవ్వాలి. ఇప్పుడు 1000 రూపాయలు అవుద్దని తెలియదు.
హ్మ్. హ్మ్. అవును.
వాటి ద్వారా అంటే ఒరిజినల్ ఓట్లకి పార్టీ పరమైన సింబాలిక్ ఓటు ఒకటి, రెండవది ఈ దొంగ ఓట్ల వలన వచ్చేటువంటి 20-30 వేలే వాళ్ళకి గెలుపులకు అవకాశాలు ఏర్పడుతున్నాయి.
హ్మ్.
ఇప్పుడు అది అందరికీ తెలిసిన నిజం. ఇది అవుట్స్కట్స్లో నేను చాలాసార్లు దాని మీద చిత్తూరులో ఉన్నప్పుడు, తిరుపతిలో ఉన్నప్పుడు నేను అవన్నీ తీసుకొచ్చాను.
అవును. అక్కడ జరుగుతూ ఉంటాయి.
తర్వాత వైజాగ్లో ఉన్నప్పుడు శ్రీకాకుళం ఆ ఏరియాలో అవి కూడా హైలైట్ చేశాను.
అంటే ఎంత కంట్రోల్ చేసినా అవి జరుగుతానే ఉంటాయేమో. ఏదో ఒక మూల ఉంటుంది.
అవి ఉంటుంది. ఇక ఇప్పుడు ఇది ఒకటి అడిషనల్ అనమాట.
అంటే ఆధార్‌కి ఓటర్ ఐడీ అనుసంధానం చేసినా ఇంకా నకిలీ ఓట్ల బెడద అనేది ఉంటదా? దొంగ ఓట్ల బెడద అనేది ఉంటదా?
చేయట్లేదు కదా అసలు ఆధార్తో, అది ఆప్షనల్ అన్నారు.
ఆంధ్రప్రదేశ్‌లో?
ఇప్పుడు నేనైతే అనుసంధానం చేశాను, చేయని వాళ్ళే బోల్డంతమంది,
ఆప్షనలేనా? హ్మ్. అంటే ఇప్పుడు కొత్తగా ఓటు హక్కు ఎవరైనా పెట్టుకుంటే అది మ్యాండేటరీ పెట్టినట్టున్నారు ఇక్కడ ఆంధ్రప్రదేశ్‌లో.
అంతే.
కానీ పాత ఓట్లు సంగతి ఏంటనేది? అంటే అది కేంద్రం తీసుకోవాల్సిన నిర్ణయమా? రాష్ట్ర ప్రభుత్వాల చేతిలో ఉంటదా?
అట్లేం లేదు.